వృశ్చిక రాశి వారికిడిసెంబర్ ఇరవై ఏడు శనివారం రోజు అనగా రేపటి రోజు దినఫలితాల ప్రకారం రేపటి రోజు జరిగేటువంటి శుభ అశుభ పరిణామాలు ఏమిటి, ఏ దేవతారాధన చేస్తే మీకు అనుకూలంగా కలిసి వస్తుంది, రేపటి రోజున ఒక వ్యక్తి వల్ల మీ జీవితంలో జరిగేటువంటి కొన్ని సంఘటనల గురించి తెలిస్తే ఆశ్చర్యపోతారండి. తప్పకుండా వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయొద్దు, పూర్తిగా వినండి. పూర్తిగా వింటేనే ఏం చెప్తున్నాము అనేది మీకు కూడా క్లియర్గా అర్థమవుతుంది. అలాగే ఈ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయడం మాత్రం మర్చిపోద్దండి. వృశ్చిక రాశి వారు ఎవరైనా సరే అండి, మొట్టమొదటిసారిగా మన ఛానల్ని చూసినట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని నాకు సపోర్ట్ అయితే ఇవ్వండి. రేపటి రోజున కలిసి వచ్చే రంగు, మీకు అదృష్ట సంఖ్య ఏంటి, ఏ దిక్కున ప్రయాణం శుభకరంగా ఉంటుంది, ఏ దేవతారాధన మీకు రేపటి రోజున కలిసి వస్తుంది అనేటువంటి పూర్తి అంశాల గురించి కూడా తెలుసుకుందాం. వృశ్చిక రాశి వారికి రేపటి రోజున కొందరు వ్యక్తుల యొక్క సహకారం మీకు లభించబోతుందండి. అంతేకాకుండా అసలు ఇది చాలా జరగడానికి కూడా కారణం ముఖ్యంగా మూడు గ్రహాల యొక్క కారణాలైతే మీకు రేపటి రోజున ఉండబోతున్నాయన్నమాట. మరి ఆ మూడు గ్రహాలు ఏంటంటే కనుక శుక్రుడు అండి. శుక్రుడు స్త్రీ శక్తి అనుగ్రహాన్ని అయితే ఇస్తారనమాట. అలాగే బుధుడు వచ్చేసి అవకాశాల గ్రహం అన్నమాట. మరి చంద్రుడైతే ఆరోగ్యాన్ని, అంతరంగమైనటువంటి శాంతి ఇవన్నీ కూడా ఇస్తాడని చెప్పుకోవాలండి. మరి ఈ రోజున మీకు మీ యొక్క శుభగ్రహాల యొక్క కలయిక వల్ల చాలా అద్భుతమైనటువంటి యోగం కనిపిస్తుంది ఈ జాతక పరులకు. ఇక ఈ రాశి జాతకం ప్రకారం త్రికోణ యోగం మీకు ఏర్పడబోతున్నాయన్నమాట. ఈ మూడు గ్రహాలు ఇది శుభాల యొక్క జాబితా కేవలం యాదృచ్ఛికంగా కాదండి. ఇది దైవం ఇచ్చినటువంటి ఒక దివ్యమైనటువంటి యోగం, మీకు ఇచ్చేటువంటి భగవంతుడు ఇచ్చినటువంటి ఒక వరం లాంటిది. అలాగే ఎవరికి రాయనంత రాత ఈరోజు మీకు రాసినట్లుగా ఒక్కసారిగా మీ జీవితంలో మీరు చాలా అద్భుతాలనైతే చూడబోతున్నారనమాట. మీకు ఒక స్త్రీమూర్తి వల్ల అనేక అవకాశాలను, ఆరోగ్యం కావచ్చు, లేకుంటే వ్యాపారంలో లాభం కావచ్చు, అన్నిటికన్నా అత్యంత ప్రాధాన్యమైనటువంటి మనశ్శాంతి, ఇవన్నీ కూడా మీకు ఏంటంటే ఒక స్త్రీమూర్తి అనేది ఇవ్వబోతున్నారండి. మరి ఇంతకు ఆమె ఎవరు, మరి ఏం జరగబోతుంది అనగా ఒక్కసారి మనం మొదటగా మీకు వచ్చేటువంటి లాభాల్లో అవకాశ లాభం అనేది ఒకటి. ఒక స్త్రీమూర్తి వల్ల మీకు రాబోయేటువంటి అదృష్టం ద్వారా ఈ రోజున మీకు మధ్యాహ్నం రెండు గంటలు దాటిన తర్వాత వెంటనే మీ జీవితంలో ఒక స్త్రీమూర్తి అనేవారు ప్రవేశిస్తారండి. అయితే ఆమె మీరు ఇంతకు ముందు కలిసినటువంటి వ్యక్తి అయి ఉండవచ్చు, మీకు అనిపించవచ్చు, అలాగే ఒకవేళ కలవనట్లుగా కూడా అనిపించవచ్చు. అలాగే ఆమె మీకు తీసుకురాబోయేది ముఖ్యంగా ఉద్యోగానికి సంబంధించినటువంటి ఒక ముఖ్యమైనటువంటి శుభవార్త. అలాగే ఇక రెండో విషయానికి వస్తే మీ యొక్క ప్రతిభను గుర్తించేటువంటి వ్యక్తిని పరిచయం చేయడం, అలాగే మీకోసం ఎదురు చూస్తున్నటువంటి ఒక పని మీకే ప్రత్యేకంగా దక్కవలసినటువంటి యోగం ప్రకారం మీ యొక్క ముందు ఉన్నటువంటి అవకాశంగా మారవచ్చనమాట. ఈ విధంగా స్త్రీ ఆశీర్వాదం ద్వారా ఎన్నో శుభవార్తలు దాగి ఉన్నాయండి. ఆర్థిక లాభం అనుకోని చోట నుండి వచ్చేటువంటి అవకాశాలు కనిపిస్తున్నాయి. అంతేకాకుండా ఈ స్త్రీ మూర్తి వలన మీకు ధనలాభం అనేది ఎక్కువగా ఈ రోజున కలగబోతుంది. అయితే ఈ విధంగా ఉండొచ్చు. అదేంటంటే ఆలస్యమైనటువంటి డబ్బులు ఆమె మాట వల్ల ఏదైనా కానీ మీకు తిరిగి రావడం లాంటిది. ఇక రెండవది, మీ యొక్క శ్రమకు లభించినటువంటి ఫలితాన్నైతే ఆమె గమనిస్తూ ఇన్ని రోజులుగా మీరు పడినటువంటి కష్టాలు, ఇబ్బందులు, మీరు పడుతున్నటువంటి అవస్థలను గ్రహించినటువంటి ఆమె మీ యొక్క శ్రమను గుర్తించి తర్వాత ఆమెను ఇతరులకు మీ గురించి తెలియచేసి మీకు రావాల్సినటువంటి ఫలితాన్ని మీకు వచ్చేలా చేయడం కానీ, అలాగే ఎవరో మీ మీద చేసేటువంటి కొన్ని దుష్ట ప్రయోగాల సైతం వాటి నుండి కూడా మిమ్మల్ని కాపాడడం లాంటివి అయితే జరుగుతాయన్నమాట. ఇక మీ పనిని చూసి ఆర్థిక ప్రోత్సాహం అనేది మీకు ఒక చిన్న బహుమానం లాగా మీ ముందుకైతే రాబోతుంది. ఈ విధంగా శుభశుభాలన్నీ కూడా ఈ రోజున మీకు మీ వాకిట ముందు నిలవబోతున్నాయండి. ముఖ్యంగా దీర్ఘకాలికమైనటువంటి డబ్బు సమస్యల నుండి కూడా మీరు బయటపడబోతున్నారు. అలాగే ఏదైనా వ్యాపారం చేయాలని చెప్పి అనుకున్నా కూడా ఈరోజు మీకు స్టార్ట్ చేయాలని చెప్పి మీ మనసులో అనుకుంటే స్టార్ట్ చేస్తే చాలా అద్భుతమైనటువంటి ఫలితాలైతే ఎంతో కాలంగా మీ మనసులో అనేక రకాల ఆలోచనలను పసిగడుతూ ఉంటుంది. అలాంటి విషయాల్లో మీకు ఊహించని విధంగా ఆమె యొక్క సహాయం కూడా మీకు తప్పకుండా అందబోతుందని చెప్పుకోవచ్చు అనమాట. మరి ముఖ్యమైనది ఆరోగ్య లాభం అండి. ఈరోజు మీరు పొందబోతున్నారనమాట. చాలా సంవత్సరాలుగా అంటే మీరు ఏంటంటే మధ్యాహ్నం రెండు దాటిన తర్వాత మీ ఆరోగ్యానికి సంబంధించినటువంటి మూడు ప్రధానమైనటువంటి మార్పులు అనేవి ఈరోజు మీకు సంభవించబోతున్నాయన్నమాట. అంటే ఏంటంటే కొంతమంది ఏదైనా సరే మానసికపరమైనటువంటి ఒత్తిడి కావచ్చు, లేదంటే అలసట ఉన్నా కావచ్చు, లేకుంటే మీరు భయపడేటువంటి అవసరం ఏం లేదండి. సుదీర్ఘమైనటువంటి ప్రయాణంలో అంటే మీరు ముఖ్యమైనది ఏంటంటే మానసిక ఒత్తిడి తగ్గిపోతుందన్నమాట. ఈ రోజున ఈ శరీరంలో అలసట పూర్తిగా వెళ్ళిపోతుంది. అంతేకాకుండా రాత్రి నిద్ర బాగా మెరుగవుతుంది. ఈ యొక్క లాభం అనేది కూడా ఏంటంటే ఒక స్త్రీ చెప్పినటువంటి మాట అనమాట. ఆమె చెప్పినటువంటి పరిహారం, ఒక స్త్రీ ఇచ్చినటువంటి ఒక ఏదైనా ఒక బహుమానం కానీ, ఒక ప్రార్థన, అలాగే వారు ఇచ్చినటువంటి ఒక ధైర్యం కానీ, ఒక ప్రోత్సాహం అనేది మీ ఆరోగ్యానికి బాగా మరింత ఎక్కువగా ఉపయోగకరంగా కూడా ఉంటుందని చెప్పుకోవచ్చు. దైవాశీస్సులు కలిగేలాగా కూడా చేస్తుందన్నమాట. మీ జీవితంలో ఆరోగ్యం ఎంత సంపద ఉన్నా కూడా ప్రయోజనం లేదు కాబట్టి ఆ యొక్క శుభ ఫలితం అనేది ఆరోగ్యం అత్యంత పవిత్రమైనదని చెప్పి కూడా మీరు భావించండి. మరి ఆమె ఎవరో కాదండి, ఒక స్త్రీమూర్తి గురించి కొంత వివరణ కనుక చెప్పాలంటే ఈ స్త్రీ మీ కుటుంబంలో ఉన్నటువంటి పెద్దవారే కావచ్చు, లేదా బంధువులను మీ బంధువుల్లో బంధువై ఉండవచ్చు, మీ స్నేహితురాలై ఉండవచ్చు, మీ మార్గదర్శకంగా నిలిచేటువంటి ఒక గురువై ఉండొచ్చు, ఇంకా లేదంటే అనుకోకుండా ఈరోజు మీకు ఎదురయ్యేటువంటి ఒక అపరిచితురాలై కూడా ఉండవచ్చు అన్నమాట. కానీ ఆమె ఉన్నటువంటి శక్తి, ఆమెలో ఉన్నటువంటి శక్తి దేవతా శక్తి అని చెప్పుకోవచ్చండి. ఆమె హస్తవాస్తి చాలా గొప్పదై ఉండవచ్చు. మీ జీవితంలో ఒక ఆశ, ఒక ద్వారం మూసుకుపోయినప్పుడు భగవంతుడు ఏంటంటే ఒక స్త్రీ రూపంలో మరొక ద్వారాన్ని తప్పకుండా తెరిపిస్తాడని చెప్పి మీరు గమనించాలి. మరి ఈ యొక్క శుభ ఫలితాలను అలాగే శుభ నిర్ణయాలను శుభ కలకాలంగా మీరు మరింత ఎక్కువగా ప్రోత్సాహంతో కలిగి ఉండాలని అనుకుంటే మాత్రం ఈ రోజున ఒక చిన్న పరిహారాన్ని తప్పకుండా చేయండి. ఎవరైనా పెద్దవారు కనిపిస్తే, రేపటి రోజున ఒక స్త్రీమూర్తి పెద్దవారు కనిపిస్తే కనుక ఆ పెద్దవారి చేతులకు తప్పకుండా మీరు పసుపు కుంకుమ తప్పకుండా అందివ్వండి.
అలాగే రేపు వెంకటేశ్వర స్వామి వారి యొక్క ఆలయానికి వెళ్ళి తులసిమాలని కూడా సమర్పించండి. ఉదయం లేకుండా ఉదయం మిస్ అయిన వాళ్ళు సాయంత్రమైనా వెళ్ళొచ్చు అనమాట వెంకటేశ్వర స్వామి వారి యొక్క ఆలయానికి. ఇంకా రేపటి రోజున నీటిని ఎక్కువగా వృధా చేయకండి. రేపటి రోజున మీకు కలిసి వచ్చే రంగు వచ్చేసి పసుపు కలర్ అండి. అలాగే కలిసి వచ్చే సంఖ్య వచ్చేసి ఏడనమాట. తూర్పు ఉత్తర దిక్కు ప్రయాణం శుభకరం. మిగతా దిక్కుల్లో ప్రయాణం చేయవలసి వస్తే ఎప్పటికైనా జాగ్రత్తలు పాటించాలి. అతివేగం ఎప్పటికీ పనికిరాదు. అలాగే రేపటి రోజున లలితాదేవి యొక్క అనుగ్రహం కూడా పొందాలనుకుంటే లలితాదేవి యొక్క స్తోత్రాలను, లలితా సహస్రనామాలను కానీ చదువుకోండి. మీ జీవితంలో మరిన్ని ఎక్కువగా మార్చుకునేటువంటి, అంటే ఏదైనా చెడు శక్తి నుండి మీరు బయటపడేటువంటి అవకాశాలను మీరు మార్చుకునేటువంటి దిశగా మీరు అడుగు పెడతారనమాట. మీ యొక్క దారి వెలుగులోకి మరింత ఎక్కువగా ప్రసరిస్తుంది. అలాగే మీ జీవితం అనేది ఒక పూల పాన్పులా మీకు అనిపిస్తూ ఉంటుందన్నమాట. అలాగే మీరు ఏ పరిహారం పాటించినా పాటించలేకపోయినా ఉదయం సాయంత్రం తప్పకుండా ఇంట్లో అయితే దీపారాధన చేసుకోండి. ఇంట్లో దీపారాధన చేసుకోవడం వల్ల ఒక పాజిటివ్ ఎనర్జీ అనేది మీకు తప్పకుండా వస్తుంది. ఇంట్లో ప్రశాంతత ఏర్పడుతుంది. మీకు తెలియనటువంటి ఒక ధైర్యం, ప్రోత్సాహం అనేది భగవంతుడు మీకు అందిస్తూ ఉన్నాడని చెప్పి మీరు మీకు అనిపిస్తుందన్నమాట. ఏకాగ్రతతో మీరు ఏం చేసినా కానీ ఈ రోజున ప్రయత్నాలన్నీ కూడా చాలా సఫలీకృతం అవుతాయి. వ్యాపారంలో లాభం వస్తుంది. స్థిరమైనటువంటి లాభాలను గడిస్తారు. ఉద్యోగంలో శ్రద్ధ కనుక చూపిస్తే ఈ రోజున ఉన్నతమైనటువంటి ఫలితాలు పొందేటువంటి అవకాశం. ఈ రోజున ఆర్థిక స్థితి అనేది మరింత ఎక్కువగా బలపడుతుంది. నవగ్రహ శ్లోకాలు, నవగ్రహ ఆరాధన, అలాగే నవగ్రహ శ్లోకాలను చదవడం ఈరోజు మీకు మనోబలం అనేది ఎక్కువగా పెంపొందించబడుతుంది. మొత్తంగా చెప్పాలంటే ఉద్యోగంలో శుభ ఫలితాలు కనిపిస్తున్నాయి. అధికార యోగం సూచిస్తుంది. ఉన్నత స్థితి కలుగుతుంది. పదవి యోగం ఉంటుంది. వచ్చినటువంటి అవకాశాలను సద్వినియోగం చేసుకోవడానికి మానసికంగా మీరు అన్ని విధాలుగా సిద్ధంగా అయితే ఉండాలన్నమాట. అభివృద్ధికి తోడ్పడేటువంటి ఆలోచనలు చేయండి. భవిష్యత్ అంతా కూడా మరింత శుభప్రదంగా ఉంటుంది. బంగారు భవిష్యత్తు కోసం ఈ రోజు నుండి మీరు బంగారు బాటలు వేయబోతున్నారు. ఆత్మవిశ్వాసం అనేది మిమ్మల్ని సదా ఎప్పుడు కూడా వెన్నంటే ఉండి రక్షిస్తూ ఉంటుంది. ఈ రోజున మీరు ప్రారంభించేటువంటి ప్రతి కార్య అంటే కార్యక్రమంలో ఈ శ్రమకు దైవబలం అనేది మరింత ఎక్కువగా తోడవుతుందన్నమాట. మీరు ఎంత శ్రమ చేస్తారో ఆ శ్రమకు తగినటువంటి విధంగా దైవబలం అనేది మీకు తోడయి మీరు అనుకున్నటువంటి ఫలితాల్లో మంచి విజయాన్ని సాధించేటువంటి అవకాశాలు కూడా భగవంతుడు మీకు కల్పిస్తాడండి. అలాగే ఇదే విధంగా సద్భావనతో సకాలంలో కనుక మీరు ఇదే విధంగా పరివర్తనను అలవర్చుకుంటే కనుక వ్యాపారంలో చాలా అద్భుతమైనటువంటి లాభాలైతే మీరు తప్పకుండా చూడబోతున్నారు. చాలా చక్కగా ఉద్యోగంలో కూడా చక్కటి మంచి ఏదైనా కానీ బోనస్లు కానీ పెద్ద ఉద్యోగం కానీ ఇటువంటివన్నీ జరుగుతాయన్నమాట. ఇంకా మృదు సంభాషణతో సంబంధ బాంధవ్యాలను కూడా బలపడతాయని చెప్పి మీరు తెలుసుకోండి. కోపంతో ఎటువంటి నిర్ణయాలు తీసుకోకూడదు. అతి కోపం, అతి ఆవేశం ఎప్పటికీ పనికిరాదు. కోపంతో ఎవరిని కూడా ఏది కూడా వాగ్దానాలు చేయకండి. మిత్రులను మిత్రుల అండ మరింత ఎక్కువగా మీకు విజయాన్ని ప్రసాదించబోతుంది ఈరోజు. మనోబలంతో ఈ రోజున మీరు ముందుకు సాగండి. ఎంత ఎక్కువగా మేలు చేకూరుతుందన్నమాట. ఇంకా కుటుంబ సభ్యుల యొక్క సూచనలను ఏదైనా కానీ పాటిస్తే ఈ రోజున మీరు అనుకున్నటువంటి ఫలితాలు మరింత ఎక్కువగా కలిసి వస్తాయన్నమాట.
ఒక అంతేకాకుండా ఇంకా ముఖ్యంగా చెప్పాలంటే కనుక ఈ రోజున ప్రయాణాల్లో చాలా జాగ్రత్త అనేది మీకు ఎట్టి పరిస్థితుల్లో చాలా జాగ్రత్త అవసరం. ఈ వారాంతరంలో ఒక వార్త అనేది మీకు మరింత ఎక్కువగా ఆనందాన్ని కలిగి ఉండడానికి ఉపయోగపడుతుందన్నమాట. ఇంకా మొత్తంగా చూసుకుంటే ఈశ్వర ఆరాధన చేసుకోవడం ఈ రాశి వారికి మరింత ఎక్కువగా మేలు జరుగుతుంది. వెంకటేశ్వర స్వామి వారి యొక్క ఆరాధన చేసుకోవడం వల్ల కూడా మీకు శుభ శుభపరంగా ఉంటుందన్నమాట. మొత్తంగా రేపటి రోజున శుభకరంగా ఉంటుంది. అద్భుతమైనటువంటి అవకాశాలను తప్పకుండా పొందుతారనమాట. చూశారు కదండి వృశ్చిక రాశి వారికి రేపటి రోజున జరిగేటువంటి పూర్తి అంశాల గురించి మీరు ఈరోజు ఈ వీడియోలో తెలుసుకున్నారని అనుకుంటే ఇక సెలవు తీసుకుంటున్నాను. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం. సర్వే జనా సుఖినో భవంతు. Thank you for watching.